స్వచ్ఛ భారత్ అని మన నరేంద్ర మోడీ గారు కూటమి ప్రభుత్వంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మన పంచాయతీరాజ్ మినిస్టర్ జనసేన అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మనము ఈరోజు మన పామిడి మండలంలో ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు అయినటువంటి గుమ్మనూరు జయరాం గారి ఆదేశాల మేరకు మన పామిడి ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ గుమ్మనూరు యువ నాయకుడు ఈశ్వర్ గారి ఆదేశాల మేరకు మన గజరంపల్లి గ్రామ పంచాయతీలో ఈరోజు స్వచ్ఛ భారత కార్యక్రమం, అదేవిధంగా మనమందరం కూడా ఈరోజు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నందమూరి ఎన్టీ రామారావు గారు వర్ధంతి సందర్భంగా ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ముఖ్యమంత్రి గారు ఈ యొక్క స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రతి మండలంలోనూ మన జిల్లాలో ప్రతి గ్రామ పంచాయతీలోనూ ఈరోజు చేయడం జరిగింది. అదేవిధంగా అదే స్ఫూర్తితో మనం కూడా మన గ్రామ పంచాయతీ అయినటువంటి గజరంపల్లి గ్రామంలో ఈరోజు ఈ స్వచ్ఛ భారత్కి ముందుకొచ్చి మీరంతా వచ్చిన దానికి ఎంతో సంతోషంగా ఉంది. మన గ్రామం బాగుంటే మన రాష్ట్రం అభివృద్ధి బాగుంటుంది. మన గ్రామంలో మనము నీట్గా పెట్టుకొని మన ఇల్లు కానీ మన పరిసర ప్రాంతాలు కానీ డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి శుభ్రతగా పెట్టుకొని మనం ఆరోగ్యంగా ఉండేదానికే ఇవన్నీ కూడా మనం చేసుకుంటున్నాము. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మరి ఎన్నో మనం జరుపుకోవాలని మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మనం ఈరోజు ఖచ్చితంగా ఈ స్వచ్ఛ భారత్ని అందరూ పాల్గొని జయప్రదం చేయడం అనేది ఈ చేసిన దానికి ప్రతి ఒక్క గజరంపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు, అధికారులకు, ఇక్కడ ఇచ్చేసినట్టు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం తమ్ముళ్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సెలవు తీసుకుంటున్నాను.